అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం నాలుగవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు. ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బంధుమిత్రులను కలుపుకొని పోవటం వలన సమస్యలు తొలగున సమస్యలకు కృంగిపోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ధన వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శుభకాలం అనే చెప్పవచ్చు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటి వారికి సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. నైతిక విజయాన్ని సాధిస్తారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది. బంధువులతో పొరపచ్చాలు రాకుండా చూసుకుంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకూలంగా ముందుకు సాగుతారు. ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. చేపట్టినటువంటి పనిలో కొన్ని సమస్యలు తొలగిన ఒత్తిడి తగ్గుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు.
ముఖ్యమైనటువంటి విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా అభివృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. నిరంతర సాధనతో విజయాలు లభిస్తాయి. తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దలను సంప్రదించకుండా తీసుకోవద్దు. తొందరపాటు పనికిరాద్దు. వృత్తి ఉద్యోగ విషయాలలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా ముందస్తు ప్రణాళికలతో అనుకూలంగా ముందుకు సాగుతారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. గౌరవ సన్మానాలను అందుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన మిత్ర సహకారం ఏర్పడుతుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవానుగ్రహంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. అవరోధాలు తొలగిన చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ అవసరం. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఆప్తుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. అదేవిధంగా శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వ్యాపారం లాభసాటిగా సాగిన జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన మిత్రులతో వివాదాలు తొలగిన దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. ఆనందంగా పనిచేస్తారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. చేపట్టినటువంటి పనిలో ప్రతిబంధకాలు తొలగిన కొంత అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిన నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు.
తులారాశి వారికి దుర్గారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.